హాయ్ అండి. మనకైతే వర్షం అయితే భారీ వర్షాలు కురవటం వల్ల పొంగుతున్న వాగులు వంకలండి ఫుల్గా పొంగుతున్నాయండి. మాకైతే భద్రాచలం ఫుల్గా వస్తుంది. మా కిన్నెరసాని డ్యామ్ పక్కనేనండి. మాకు కిన్నెరసాని డ్యామ్ తలుపులు తీశారు పైకి. మాకు ఇటు మొర్రేడు వాగు అసలు ఫుల్లుగా అండి. చుట్టుపక్కల ఊర్లలో అసలు ఎక్కడ కానీ వాగులు పొంగకుండానైతే లేవండి. మొత్తం వాగులు పొంగే పనిలోనే ఉన్నాయండి. ఇది కిన్నెరసాని బ్రిడ్జి అంటారండి. కిన్నెరసాని బ్రిడ్జి అయితే చూడండి ఒకసారి ఎలా ఉందో, ఎంత వాటర్ ఫోర్స్ వస్తున్నాయో, ఎంత స్పీడ్గా ఉన్నాయో, అసలు ఎంతగానంగా వస్తుందో ఒక్కసారి చూడండి మీరు. ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి వీడియో చేసేటప్పుడు అయితే తెలియని భయం అండి, కడుపులో మాత్రం తెలియని భయం, చాలా భయం అండి. వాటర్ చాలా దగ్గర నుంచి చూస్తున్నాను కదా, చాలా స్పీడ్గా హైట్లో ఉన్నాయండి వాటరు. ఉండేసరికి బాగా భయం వేసిందండి. ఇంకా నేనే ఇంత భయపడితే ఇంకా చుట్టుపక్కల రైతుల పరిస్థితి ఏంటోనండి. పంట పొలాలు మొత్తం జలదిగ్బంధమైపోయి ఉన్నాయండి. అందరి పంట పొలాలకు నీళ్లు చేరాయండి. ఇలా లారీ పక్క నుంచి వెళ్తుందండి. వెళ్తుంటే బ్రిడ్జి ఊగితే నాకు భయం వేసిందండి. ఈ బ్రిడ్జి ఒకవేళ కూలి అందులో పడిపోతే నేను వాటర్లో వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి నేను, మా వారు, మా పిల్లల పరిస్థితి ఏంది, అమ్మ వీడియో చేయకున్నా పర్వాలేదు అనుకున్నామండి. అంత భయం వేసిందండి నిజంగా. వాటర్ చాలా పైకి ఉన్నాయి కదండి, బ్రిడ్జి ఊగుతుంటే భయం వేసింది. వచ్చేసామండి వీడియో ఇక్కడికి. ఇలా వాటర్తోని మొత్తం పంట పొలాలు మొత్తం ఇట్లా నిండిపోయినాయండి, నీళ్ళతో ఇట్లా మొత్తం నిండిపోయినాయి. అసలు ఎక్కడ కానీ వరి నారు అనేది కనిపించట్లేదండి. నాకైతే ఈ కాస్త కాస్త అక్కడక్కడే కనిపిస్తుంది. ఇంకా మొత్తం జల దిగ్బంధమయం అయిపోయినాయండి. అసలు వాటర్ అయితే ఎంత స్పీడ్గా ఉన్నాయో చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తున్నాను. ఇంకా చాలా స్పీడ్, చాలా దగ్గరికి వచ్చేసాం మనం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది వాటర్ సైలెంట్ కిల్లర్ అంటారు కదా, ఒక్కసారి వాటర్ ఇట్లా సైలెంట్గా పెరుగుతుంది అంటారు కదా, వాటర్ ఒక్కసారి సైలెంట్గా పెరిగితే పరిస్థితి ఏందని మా వారిని అడిగితే ఏముందమ్మా ఏముండదు అని అన్నారండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి వాటర్తోను. ఇంక ఇళ్ళకు వాటర్ చేరినాయంటే ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయో ఆలోచించండి. ఇక్కడ దూరంగా ఉన్న మనమే ఇట్లా అంటే ఇళ్ళకు వాటర్ చేరిన వాళ్ళు చుట్టుపక్కల ప్రజలందరూ ఎంత భయానికి గురి అవుతున్నారో. అసలు రోడ్లు కనిపించట్లేవండి, రోడ్ల పైన వాటర్ వెళ్తున్నాయి, రోడ్లు మొత్తం ఇలా మూసుకెళ్ళాయి. ఆ నీళ్ళల్లో నుంచే జనాలందరూ నడుస్తున్నారు. వామ్మో చాలా కష్టంగా ఉందండి ఈ వర్షం కురవటమేమో కానీ అసలు రైతన్న పరిస్థితి చాలా ఇబ్బంది అండి. అన్నం పెట్టే రైతన్నకే ఇంత కష్టం వస్తే ఇంక ఎవరండి కాపాడేది? ఆ దేవుడే కరుణించాలండి, మనం చేసేది ఏముండదు. ఆ గంగమ్మ తల్లి కరుణించి కాస్త శాంతిపరచాలండి. గంగమ్మ తల్లి శాంతి పడింది అనుకోండి, మనకి ఇంత ఏమి ఇబ్బంది ఉండదండి.
చూడండి అసలు వాటరే ఫుల్గా, ఎక్కడ చూసినా పచ్చదనం పోయి మొత్తం వాటరేనండి. నా కళ్ళకైతే చూసినంత దూరం నీళ్ళే కనిపిస్తున్నాయండి. ఎంత దూరం చూస్తే అంత దూరం నీళ్ళే కనిపిస్తున్నాయి నాకైతే. ఎక్కడ పంట పొలాలు కనిపించట్లేవు, దారి కనిపించట్లేదు నాకైతే. ఎక్కడో కొంచెం కొంచెం కనిపిస్తుందండి పచ్చదనం. ఇంకా ఇదైతే రోడ్డు పై నుంచి ఇట్లా వచ్చేస్తాయండి వాటర్, ఇంకా రోడ్డు పైకి ఎక్కుతాయి. చూడండి, చాలా దగ్గరకున్నామండి మనమైతే. అమ్మో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.